మన హిందూ సాంప్రదాయంలో తీర్థయాత్రలకు ఎంతో విశిష్టత ఉన్నది. ముఖ్యంగా దైవ దర్శనం కోసం ఎన్నో కష్ట నష్టాలు భరిస్తాం. క్షణకాలం దైవ దర్శనం కోసం ఎన్నో నియమ నిష్టలను పాటిస్తాం. మనకు అయ్యప్ప మాల, హనుమాన్ మాల, భవానీ మాల ఇలాంటి దీక్షల గురించి తెలుసు కదా. వాటిలాగే ఓ కఠినమైన కన్వర్ యాత్ర. శివయ్య అనుగ్రహం కోసం వందల మైళ్ళు కాలినడకన కావిళ్లతో గంగాజలాన్ని మోసుకెళ్లి అభిషేకం చేసి మొక్కులు తీర్చుకునే యాత్ర పేరే కన్వర్. దీన్ని ఉత్తర భారతీయులు ఎక్కువగా చేస్తారు. మన హిందూ సాంప్రదాయంలో శ్రావణ మాసానికి ఎంతో విశిష్టత ఉన్నది. విష్ణువు, శివుడు, శక్తి ఇలా ముగ్గురిని ఈ మాసంలో మనం పూజిస్తాం. చాంద్రమానం ప్రకారం మాసాలను లెక్కించే ఉత్తర భారతంలో ప్రతి నెల పౌర్ణమి నుంచి కొత్త మాసం మొదలవుతుంది. అలా ఆషాఢ పౌర్ణమి అంటే గురు పౌర్ణమి అయిన మర్నాడు నుండి ఉత్తరాదిలో శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అలా ఈ శ్రావణ మాసంలో అక్కడి వారు కన్వర్ యాత్ర చేస్తారు. ఈ యాత్రను చేసే వారిని కన్వరీలుగా పిలుస్తారు. ఉత్తర భారతంలో పరమశివుని భక్తులు శ్రావణ మాసంలో సుదూర తీరాలలో ఉన్న గంగా నది నుంచి కావిళ్లతో నీటిని మోసుకొచ్చి తమ ప్రాంతాలలో ఉన్న శివలింగానికి జలాభిషేకం చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే మాస శివరాత్రి రోజున శివాలయాల్లో శివలింగానికి జలాభిషేకం చేస్తారు. శివపురాణంలో, లింగ పురాణంలో కూడా కన్వర్ యాత్ర ప్రస్తావన ఉంది. కన్వర్ యాత్ర జరిగే నెల రోజుల పాటు గంగా తీరంలో ఉన్న ప్రదేశాలన్నీ కోలాహలంగా ఉంటాయి. ప్రభుత్వం సైతం కన్వారీల కోసం అనేక ఏర్పాట్లను చేస్తుంది. ఉచిత భోజనాలు, వసతులు, నీటి సదుపాయం ఇలా అన్నీ సమకూరుస్తుంది. ఎక్కడెక్కడి నుంచో భక్తులు కాలినడకన కాశీ, హరిద్వార్, రిషికేశ్ వచ్చి కావిళ్లతో గంగాజలాన్ని తీసుకెళ్లి తమ ప్రాంతాల్లోని శివాలయాల్లో శివుణ్ణి అభిషేకిస్తారు. పురాణాల ప్రకారం ఈ కన్వర్ యాత్రను పరశురాముడు మొదట ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. పరశురాముడు ఉత్తరాఖండ్లోని ముక్తేశ్వర్ ధామ్ నుండి కాలినడకన కావిళ్లతో గంగాజలాన్ని తీసుకువచ్చి ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్ సమీపంలో ఉన్న పుర మహాదేవుడిని అభిషేకించాడని నమ్మకం. శివపార్వతుల ఆరాధనకు విశేషమైన శ్రావణ మాసంలో కన్వర్ యాత్ర చేసేవారు కొన్ని కఠినమైన నియమాలు పాటించాలి. యాత్ర సమయంలో వారు పూర్తిగా కాలినడకనే ప్రయాణించాలి. అలాగే కాషాయ రంగు వస్త్రాలనే ధరించాలి. కన్వర్ యాత్ర చేసే భక్తులు తప్పనిసరిగా సాత్విక ఆహారం తీసుకోవాలి. మద్య మాంసాలు ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టరాదు. ఇక యాత్రికులు విశ్రాంతి తీసుకునే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కావిడిని నేలపై ఉంచకూడదు. ఇలా చేస్తే కన్వర్ యాత్ర అసంపూర్ణం అని భావిస్తారు. కావిడిని చెట్టు కొమ్మకు వేలాడదీసి ఉంచాలి. ఒకవేళ పొరపాటున కావిడిని నేలపై ఉంచితే తిరిగి మళ్లీ పాదచారులై కాశీ, హరిద్వార్ లేక ఋషికేశ్ వెళ్ళి గంగాజలాన్ని కావిళ్లతో తీసుకురావాల్సి ఉంటుంది. ప్రతిసారి కావిడిని స్నానం చేసిన తర్వాత మాత్రమే తాకాలి. భుజంపై గంగాజలాన్ని కావిళ్లతో మోస్తున్నంతసేపు ఓం నమః శివాయ అంటూ పంచాక్షరీ మంత్రాన్ని నిరంతరం జపిస్తూనే ఉండాలి. అలాగే దీక్ష చేసిన వ్యక్తులు తప్ప ఎవ్వరు పడితే వారు కావిళ్లను మోయకూడదని గుర్తుంచుకోవాలి. ఇలా కఠినమైన నియమాలతో కన్వర్ యాత్రను పూర్తి చేస్తారు కన్వరీలు.